Hello friends, welcome to Kittu gardening. Friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫుల్గా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు harvest చేసాము, అవి ఏమిటో చూపిస్తాను చూడండి. దోసకాయ ఇది చూసారా ఎంత చక్కగా పండిందో, ఎల్లో కలర్లో వచ్చింది చూడండి, చక్కగా ఎంత బాగా పండిందో. ఒకటే వచ్చింది దోసకాయ. తర్వాత ఆనపకాయలు వచ్చినాయి కానీ ఒకటే పెరిగింది, మిగతా రెండు కూడా బలం సరిపోకో తెలీదు, మరి ఎండ ఎక్కువ అవ్వడం వల్ల ఏంటో రెండు రాలేదు, వాడిపోయాయి. ఇది చూడండి, ఇది ఒకటి మాత్రం బాగా వచ్చింది, ఎంత పెద్ద ఆనపకాయ వచ్చిందో. ఇది ఒకటి, ఇంకొకటి ఒకటి ఇలా వాడిపోయినట్టు అయిపోయింది అనమాట. చూడండి ఇది ఎలా అయిపోయిందో. రెండు మాత్రం పోయాయి, ఒక ఆనపకాయ వచ్చింది. తర్వాత వంకాయలు కూడా కోసాను చూడండి. వంకాయలు చూసారా ఎన్ని వంకాయలు వచ్చాయో, ప్రతి మొక్కకు కూడా చాలా వంకాయలు ఉన్నాయి చూడండి. వంకాయలు మొత్తం harvest చేసుకుందాం. డార్క్ వైలెట్, లైట్ కలర్లో ఉన్న వైలెట్ కలర్ వంకాయలు చూడండి. కొంచెం ఇవి లైట్ కలర్లో ఉన్న వైలెట్ వంకాయలు అనమాట. పొడుగులా పొడుగు వచ్చినాయి అనమాట ఇవి చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ వైలెట్ కలర్వే, పొడుగు పొట్టి అలా ఉన్నాయి అంతే. అదే కొంచెం డార్క్గా ఉన్నాయి ఇవి. ఇవి డార్క్గా ఉండి కొంచెం పొట్టిగా ఉన్న వంకాయలు అనమాట చూడండి. ఇవి కొంచెం వైలెట్ వైట్ కలిపి ఉన్నట్టున్నాయి ఈ కలర్ అనమాట ఈ వంకాయలు. ఇలా మూడు రకాల వంకాయలు ఉన్నాయి, అన్నీ harvest చేస్తాము. చూడండి ఎన్ని వంకాయలు వచ్చో చూపిస్తాను మీకు. ఫస్ట్ టైం కదా మన గార్డెన్లో కూరగాయలు harvest చేయడం, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వంకాయలు ఎప్పుడు వస్తాయా అని నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. వంకాయలు మాత్రం చాలా బాగా వచ్చాయి, ప్రతి మొక్కకి చక్కగా వచ్చాయి అన్నమాట. ఇవి పొట్టి వంకాయలే, వైలెట్ కలర్ అవి. అన్నీ కోసాను. చిన్న మొక్కకు కూడా వచ్చాయి చూడండి.
సరే, ఇది నేతి బీరకాయ ఒకటి ఉంది, అది కూడా harvest చేస్తాను. ఇంక మరీ పెద్దదైతే ముదిరిపోతున్నాయి పిక్కలు, అందుకని చేస్తాను అనమాట. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో, చూసారా ఎన్ని వంకాయలు వచ్చాయో. నేను వంకాయలు harvest చేసేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇవి ఈ రెండు ఆనపకాయలు మాత్రం ఇలా అయిపోయాయి, తీసాను అవి. ఇప్పుడు చూడండి ఏంటంటే harvest చేసాను చూపిస్తాను. నేతి బీరకాయ ఒకటి harvest చేసాము, తర్వాత కే దోసకాయ ఒకటి harvest చేసాము, ఆనపకాయ ఒకటి, ఈ వంకాయలు అనమాట. ఇవి ఈరోజు మనం harvest చేసాము మన గార్డెన్లో. సమ్మర్ కదా, అందుకే కొద్ది కొద్దిగా వచ్చినాయి. ఇంకా మన ముందు ముందు ఇంకా మంచి మంచి హార్వెస్ట్లు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీరందరూ కోరుకోండి. Thank you for watching friends.